హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో సవర్ణ దీర్ఘ సంధి గురించి నేర్చుకుందాం. సవర్ణ దీర్ఘ సంధి సూత్రం: ఆ, ఈ, ఉ, రులకు అవే అచ్చులు పరమైనప్పుడు వాటికి క్రమంగా దీర్ఘం వచ్చును. ఇక్కడ పూర్వపదంలో అంటే ప్లస్కి ముందు ఆ, ఈ, ఊ, రులు వస్తే పరపదంలో అకారానికి అకారం, ఇకారానికి ఇకారం, ఉకారానికి ఉకారం, రుకారానికి రుకారం పరమైతే వాటికి క్రమంగా దీర్ఘం వచ్చును. అంటే ఆకి ఆ పరమైనప్పుడు సంధి జరిగిన తర్వాత ఆ అని దీర్ఘం వస్తుంది. ఈకి ఈ పరమైనప్పుడు సంధి జరిగిన తర్వాత ఈ అని దీర్ఘం వస్తుంది. ఊకి ఉ పరమైనప్పుడు సంధి జరిగిన తర్వాత మనకు ఊ అని దీర్ఘం వస్తుంది. రూకి రూతో పరమైన తర్వాత ఇక్కడ రు అని దీర్ఘం వస్తుంది. ఉదాహరణ చూడండి. రామ ప్లస్ ఆలయం, రామాలయం. ఇక్కడ మనకు రామ అనేది పూర్వపదం, ఆలయం అనేది పరపదం. రామాలో మా అనేది చివరి అక్షరం. మ ప్లస్ ఆ మా అవుతుంది. ఇక్కడ మాలో ఉన్న అచ్చు ఆ, ఆకి ఆ పరమైంది. అప్పుడు మన క్రమంగా దీర్ఘం వచ్చింది. రామాలయంలో మాకి దీర్ఘం వచ్చింది. దీన్నే సవర్ణ దీర్ఘ సంధి అంటారు. ఇంకో ఉదాహరణ చూడండి. తర్వాత చూడండి, రవి ప్లస్ ఇంద్రుడు, రవీంద్రుడు. ఇక్కడ పూర్వపదం రవి, పరపదం ఇంద్రుడు. రవిలో మనకు పూర్వపదంలో చివరి అక్షరం వి. వి మనకు వ ప్లస్ ఈ కలిపితే వి అవుతుంది. ఇక్కడ మనకు వచ్చిన అచ్చు ఈ. ఈకి పరపదంలో అదే అచ్చు పరమైంది. ఈకి ఈ పరమైతే ఈ దీర్ఘం వస్తుంది. ఇక్కడ రవీంద్రుడులో వీకి దీర్ఘం వచ్చింది. రవి వాకు గుడి దీర్ఘం ఇస్తే వి, రవీంద్రుడు. ఇక్కడ సంధి జరిగింది. ఇది సవర్ణ దీర్ఘ సంధి. తర్వాత ఉదాహరణ చూడండి. గురు ప్లస్ ఉపదేశం, గురూపదేశం. ఇక్కడ పూర్వపదం గురు, పరపదం ఉపదేశం. ఇక్కడ మనకు చివరి అక్షరం గురువులో రు, రు ప్లస్ ఉ రు అవుతుంది. పరపదంలో మొదటి అక్షరం ఉ. మనకు పూర్వపదంలో ఉ, తర్వాత పరపదంలో ఉ, ఊకి ఊ పరమైంది, క్రమంగా దీర్ఘం వచ్చింది. గురూపదేశంలో రూకు దీర్ఘం వచ్చింది. రా కొమ్ము దీర్ఘం ఇస్తే రు, గురూపదేశం. తర్వాత ఉదాహరణ చూడండి. తర్వాత చూడండి, మాతృ ప్లస్ రుణం, మాతృణం. ఇక్కడ పూర్వపదం మాతృ, పరపదం రుణం. మాతృలో చివరి అక్షరం త్ ప్లస్ రు, త్రు. పరపదంలో మొదటి అక్షరం రు. ఇక్కడ మనకు రూకి రు పరమైంది. అప్పుడు క్రమంగా దీర్ఘం వచ్చింది. మాతృణంలో తాకు రుత్వ దీర్ఘం ఇచ్చాం. అప్పుడు మనకు మాతృణం అవుతుంది.